అందరికీ నమస్కారం. యుగాంతం గ్రంథంలో అద్దంకి ranjith ophir గారు అమెరికా అగ్ని ప్రళయం చేత నాశనం అయిపోతుంది అతి త్వరలో. మరి రష్యా ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్తుంది. అలా వెళ్ళే సమయానికి అమెరికా పూర్తిగా అన్ని రకాలుగా అది హీన స్థితికి, హీన దశకు చేరుకుంటుంది అని వారు తెలియచేయడం జరిగింది. అయితే దీనిని గురించి కొంతమంది కామెంట్స్ చేస్తూ నెగిటివ్ ప్రచారం కూడా చేస్తూ వచ్చారు. అదేమిటంటే ఇదంతా కూడా వేరే వేరే గ్రంథాలలో వేరే భక్తులు చెప్పగా అదే కాపీ కొట్టి యుగాంతం గ్రంథంలో ranjith ophir గారు రాశారు అంటూ మాట్లాడుతూ వచ్చారు కొంతమంది బుద్ధి లేనివారు. ఎందుకు వారిని బుద్ధి లేని వారు అనాల్సి వస్తుంది అంటే వారికి బుద్ధి లేదు కాబట్టి. ఇకపోతే వారి ఎలాంటి ఆధారము ఇప్పటి వరకు చూపెట్టలేదు. పైగా కొన్ని నెగిటివ్ వీడియోస్ చేస్తూ వాట్సప్స్లో, ఫేస్బుక్లలో షేర్ చేస్తూ ఉన్నారు. అడిగిన దానికి ఇప్పటి వరకు ఎవరు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పలేదు. ఈ తరంలో దేవుడు అనుగ్రహించినటువంటి ఒక సత్యప్రవక్త మీద బురద చల్లుతున్నారు సాతాను కొడుకులు అని చెప్పాలి. వాళ్ళు దేవుని కొడుకులైతే యథార్థంగా మాట్లాడతారు. దేవుని కొడుకులు కాకపోతే సాతాను కొడుకులైతేనే వంకరగా, వక్రముగా, నిర్హేతుక ద్వేషముతో, అసూయతో మాట్లాడతారు. మరి అలాంటి లక్షణాలను పునికి పుచ్చుకున్నట్టుగా కనబడుతున్నారు కాబట్టి వాళ్ళను సైతాను కొడుకులు అనాల్సి వస్తుంది. అలా అన్నందుకు దేవుని కొడుకులు ఎవరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. నెగిటివ్ ప్రచారాలు బంద్ చేసి ఒకవేళ దేవుని పిల్లలైతే మారు మనసు పొంది సరిదిద్దుకొని, ఇప్పటి వరకు మేము సత్యప్రవక్తను గూర్చి అపార్థం చేసుకున్నాము, తప్పుగా మాట్లాడామని లెంపలేసుకొని మారు మనసు పొంది దేవుని దగ్గర క్షమాపణ అడిగి సరి చేసుకొని ముందుకెళ్తే దేవుడైనా క్షమిస్తాడు. లేదంటే దేవుని యొక్క భయంకరమైన ఉగ్రతను వారు అనుభవించాల్సి వస్తుంది. నేను అందరికీ ఒక విషయం మనవి చేస్తున్నాను. గడిచిన క్షీరసాగర మదనం ప్రోగ్రాం ఫ్రైడే జరిగింది. 218వ ఎపిసోడ్, 218th episode. ఆ ఎపిసోడ్ను ప్రతి బోధకుడు, సేవకుడు చూడాలి, ప్రతి విశ్వాసి తప్పకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇక చూడకపోతే అది మీ దురదృష్టం, దానికి ఎవరేం చేయలేము. కానీ మీకు ఖచ్చితమైనటువంటి ఒక స్పష్టత, ఒక అవగాహన బోధల విషయంలో రావాలి అని తెలియాలనుకుంటే సీరియస్గా మీరందరూ యథార్థవాది ఛానల్లో ఉంది, మీరు తప్పకుండా వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను. అది మీ ఆత్మీయ అభివృద్ధిని కాంక్షిస్తూనే ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇకపోతే ranjith ophir గారు అనేక అంశాలను వారు మాత్రమే సమాజానికి తెలియచేయడం జరిగింది. అంతకుముందు ఎవరు చెప్పని అనేకమైన విషయాలు వారు తెలియచేశారు. అందులో నేను ఒక విషయాన్ని మీకు ఈరోజు పరిచయం చేయాలనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఈ గ్రంథం చదివారా? దేవుని విశ్వ ప్రణాళిక. ఇది అద్దంకి ranjith ophir గారే రచించడం జరిగింది. దేవుని సహాయం చేతనే ఇది రచించానని వారు చెప్పారు. అయితే ఈ గ్రంథంలో ఏముంది అంటే పాపం యొక్క పుట్టుక, సాతాను ఎలా సాతాను అయ్యాడు, ఈ యొక్క చీకటి వెలుగుకున్నటువంటి వ్యత్యాసం ఏమిటి, ఈ చీకటి వెలుగులంటే ఏమిటి అనేటువంటి విషయాలు మొట్టమొదట తెలియచేసినటువంటి వాడు అద్దంకి ranjith ophir గారు. లేదు లేదు, ఇది ranjith ophir గారు చెప్పింది కాదు, ఈ ప్రత్యక్షత ఆల్రెడీ ఇది మాకు ఇంతకుముందే తెలుసు, లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గడిచిన కాలంలో ఉన్న భక్తులు ఆల్రెడీ ఇది చెప్పేశారు అంటే నేను వారందరికీ కూడా ఒక విషయం తెలియజేస్తున్నాను. మీరు ఆ భక్తుని పేరు, ఆ రిఫరెన్స్, అక్కడ ఉన్నటువంటి సమాచారం, ఒకవేళ ఇదే సమాచారం మక్కికి మక్కి ఉంటే గనుక అది రిఫరెన్స్ మీరు తెలియచేయండి. కొంతమంది ద్వేషంతో, అసూయతో, కుళ్ళిపోయిన మనస్తత్వంతో కావాలని ఇతరులను చెరిపేటువంటి కొరుకుడు పుండు మాటలు మాట్లాడుతున్నారు. యథార్థవంతులైతే వాటిని నమ్మరనుకోండి, కానీ అటు దేవుని వైపు ఇటు సైతాన్ వైపు లేకుండా మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు. అయితే యథార్థవంతుల కొరకు యథార్థవాదిగా నేను మీకు తెలియజేస్తున్నా ఏంటంటే, సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టమని దేవుడు చెప్పాడు కాబట్టి అన్నిటిని పరిశీలించి పరీక్షించి సత్యమేదో కనుగొనండి, మేలైనదేదో మీరు కనుగొనాలని కోరుకుంటున్నాను. ఇందులో ranjith ophir గారు పాపం యొక్క పుట్టుక, సాతాను ఎందుకు సాతానుగా మారాడు, దానికి గల కారణాలు, దేవుని న్యాయం ఏమిటి, దేవుని యొక్క సత్యం ఏమిటి, దేవుని యొక్క యథార్థత ఎంత అనేటువంటి విషయాలను ఇందులో కూలంకషంగా వారు చర్చించడం జరిగింది. యథార్థవంతులైనటువంటి ప్రతి బోధకుడు ఈ గ్రంథం చదవాలి, ప్రతి విశ్వాసి చదవాలి, ప్రతి సువార్తికుడు కూడా చదవాలి. చదవకపోతే రేపు దేవుడు లెక్క అడుగుతాడు అనుకోండి, అది వేరే విషయము. మీరు సత్యమందు ప్రతిష్ఠింపబడాలి, ఇది యేసయ్య కోరిక. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం నుంచి ప్రభు చెప్తారు, నీ వాక్యమే సత్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అని చెప్పాడు. సత్యమందు మిమ్మల్ని ప్రతిష్ఠ చేయాలనేటువంటి ఒక ఆకాంక్షతో, కోరికతో ఇవి తెలియచేస్తున్నాం తప్ప ఇంకా వేరే విషయం కాదు. ఇది కూడా దేవుని మాటను నెరవేర్చడమే. ఇప్పటికే కొన్ని వందల మంది బోధకులు వారి బోధలను మార్చుకొని దిద్దుకొని సత్యాన్ని తెలుసుకుంటున్నారు. ఇంకా అనేక మంది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యేసు రాకడనేది జరగాలి అంటే ఈ భూమి మీద కుదురుబాటు జరగాలి. ఈ కుదురుబాటుకు అడ్డంగా ఉన్నది ఎవరు అని అంటే బోధకులే, పాస్టర్లే. సత్యాన్ని ప్రేమించని పాస్టర్లు వారికి నచ్చిన బోధలు ప్రకటించుకుంటూ లేఖన సత్యానికి అన్యాయం చేస్తున్నటువంటి దైవజనులే యేసు రాకడను పోస్ట్పోన్ చేస్తున్నారు, లేదా యేసు రాకడ రాకుండా అడ్డుపడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళే. కుదురుబాటు అనేది జరగాలి, అప్పుడే యేసుప్రభుల వారు వస్తారు. అపొస్తలుల కార్యం 3:21 మనము చూసినట్లయితే అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చినని ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించను, అంతవరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము. కుదురుబాటు అనేది జరగకపోతే యేసు రాకడ అనేది జరగదు. ఇంత కరాఖండిగా చెప్పింది కూడా ranjith ophir గారే. ఇది సత్యము కాదంటారా? ఎలా కాదో తెలియచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఇదే విషయాన్ని ఇంతకుముందు భక్తులు ఎవరైనా చెప్పుంటే దాన్ని కూడా మనం అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. సత్యం ఎప్పటికైనా సత్యమే, ఎవరు చెప్పినా కూడా సత్యమే, దాన్ని మనం అంగీకరించాల్సిందే. ఈనాడు మూకుమ్మడిగా కొంతమంది కావాలని సత్యప్రవక్త అద్దంకి ranjith ophir గారి మీద లేనిపోని అబండాలు వేస్తూ బురద చల్లుతూ వారి పబ్బం గడుపుకున్నారు. అతి త్వరలో వారు సిగ్గుపరచబడబోతున్నారు. దేవుని ముందు న్యాయపీఠం దగ్గర సిగ్గుపరచబడబోతున్నారు, సిగ్గుపడబోతున్నారు. యుగ యుగాలు పరలోకంలో వారు సిగ్గుపడుతూ బ్రతకబోతున్నారు. అసలు పరలోకం వెళ్ళిన తర్వాత ఏముంటుంది అంటే ఎంతసేపు దేవుణ్ణి భజిస్తూ ఆరాధిస్తూ ఉండాలని చెప్పారు ఇప్పటి వరకు ఉన్న బోధకులంతా కూడా. కానీ in the first time Ranjith Ophir గారు చెప్పారు, మహిమ ప్రపంచం అనే గ్రంథం చదవండి, అందులో క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అవయవాలుగా ఉన్నారు, వారందరికీ కూడా పరలోకంలో ఉన్నతమైన స్థాయిలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఆత్మీయ అంతస్తును బట్టి ఒక్కొక్కరిని దేవుడు ఒక్కొక్క పొజిషన్లో పెడతాడు. అక్కడ కూడా అధికారాలు ఉన్నాయి, అక్కడ కూడా పరిపాలన ఉంది, అక్కడ దేవుని యొక్క భార్యగా సంఘము పరిపాలిస్తుంది అనేటువంటి అనేకమైనటువంటి విషయాలను మహిమ ప్రపంచం అనే గ్రంథంలో వారు తెలియచేయడం జరిగింది. మరి ఈ విషయాలను కూడా ఇంతకుముందు ఏ భక్తుడు చెప్పాడో ఆ రిఫరెన్సులు ఈ కుహన సంస్కారము లేనటువంటి ద్వేషకులు తెలియచేయాల్సిన అవసరం ఉన్నది. అలాంటిది ఏదైనా ఉంటే నా నంబర్ 9003383219 అనే Yadhartha Vaadi TV ఛానల్ నంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తి ఆధారాలతో వాట్సాప్ చేయండి. ఆధారాలు లేకుండా ఊరికనే ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తే మిమ్మల్ని సైతానికి వదిలేస్తున్నా నేను. మీకు సాతానికే మిమ్మల్ని వదిలేస్తున్నా. సాతాను మిమ్మల్ని పట్టుకుంటాడు, సాతానే మిమ్మల్ని వానికి నచ్చినట్టుగా మీతో ఆడుకుంటాడు. ఇక యేసు నామంలో వాళ్ళని సైతానికి వదిలేస్తున్నా నేను. ఒకవేళ యథార్థవంతులైతే యేసు నామములో మీరు బాగుపడి మారు మనస్సు పొంది సత్యమందు ప్రతిష్ఠులై దేవుని మహిమ కొరకు బ్రతకాలి. ఒకవేళ మీరు యథార్థవంతులు కాకపోతే ఇంకా సాతానే మీ లోపల ఉంటాడు. సాతాను రాజ్యములో సాతాను అధికారం కింద మీరు ఉంటారు. మళ్ళీ ఎవరైనా కావచ్చు. కనుక ఇకనైనా సత్యాన్ని నమ్మండి, యథార్థంగా మాట్లాడడం నేర్చుకోండి. అది అందరికీ మంచిది. ఎక్కువ మంది మాట్లాడుతున్నారు కదా, ఎక్కువ మంది సత్యంలో లేని వారు ఉన్నారు, వాళ్ళతోనే నేను ఉంటానంటే అది ఎవరిష్టం వారిది, స్వతంత్రం అందరికీ ఉంది. కానీ రేపు దేవుని న్యాయపీఠం దగ్గర బహుమానాన్ని పోగొట్టుకుంటారు. ఈ విషయాన్ని ఒకసారి అందరూ కూడా గమనించండి. ముఖ్యంగా క్షీరసాగర మథనం 218వ ఎపిసోడ్ను ప్రతి విశ్వాసి, ప్రతి బోధకుడు మీరు చూసి దీవించబడాలి అని ప్రేమపూర్వకంగా మీకు ఈ యొక్క వార్తను తెలియజేస్తున్నా. సత్యం అనేది దూరముగా బహులోతుగా ఉంది. దాన్ని పరిశీలన చేసేటువంటి దైవజనుడు అద్దంకి ranjith ophir గారు. ఈనాడు ఇది క్రైస్తవ మార్గం, క్రీస్తు మార్గం. ఇది ఇరుకైనది, కష్టమైన మార్గం. ఇందులోనికి రావడానికి చాలామందికి ఇష్టం ఉండదు. యేసు పేరు చెప్పుకొని బ్రతకడం చాలామంది నేర్చుకున్నారు ఈ మధ్య చాలామంది బోధకులు, పాస్టర్లు. దేవుని చిత్తమైతే భవిష్యత్తులో వాళ్ళ పేర్లెత్తి వాళ్ళ బోధలను కూడా ఖండిస్తాను. కానీ ఈ గ్రంథాలు మీరు చదవండి. ranjith ophir గారి చేత దేవుడు రచింపజేసినటువంటి 8 ప్రణాళిక గ్రంథాలను, ఇంకా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి, వాటిని చదవండి. ఎవరి బోధ సత్యమో ఎవరి బోధ అసత్యమో మీకు చాలా స్పష్టంగా, చాలా సుందరంగా మీకు అర్థమవుతుంది.
కానీ యథార్థముగా మీరు ప్రార్థన పూర్వకంగా వాటిని చదివినప్పుడు మాత్రమే. ఈనాడు కొంతమంది మూర్ఖులు ఆ గ్రంథాలు చదవకండి, గ్రంథాలు చదివితే దయ్యం పడతాడు, అవి సాతాను రాయించిన గ్రంథాలు అని చెప్పేసి సైతాన్ గాడే మాట్లాడినట్టుగా కొందరు మాట్లాడారు, సైతాన్లు మాట్లాడినట్టుగా. ఎందుకంటే నేను ఈ మధ్య చాలామందిని గమనించి చూశాను, అయ్యా ఇంత అద్భుతమైనటువంటి విషయాలను మేము మిస్ అయిపోతుంటే మీరు చదవకపోతే, చాలామంది చదవద్దని చెప్పారు, మేము చదివి దీవించబడ్డామయ్యా ఈ గ్రంథాల ద్వారా అని కొన్ని వందల మంది చెప్పారు. గనుక ఈనాడు ఎవ్వరు చెప్పిన మాటలు నమ్మకండి, ఆ మాటలు సత్యమో కాదో పరీక్షించి తెలుసుకోండి. గ్రంథాలు చదవద్దు అని చెప్పేటువంటి వాడు దుర్మార్గుడు, దుష్టుని సంబంధి అయి ఉంటాడు. ముందు చదివితే కదా అందులో ఏముందో తెలిసేది. అంత కామన్ సెన్స్ లేకుండా ఎవరున్నారు? ఎవ్వరు లేరు కదా. కాబట్టి చదివి సత్యమేదో గ్రహించి సత్యమందు మీరు ప్రతిష్ఠింపబడాలని మీ యొక్క శ్రేయోభిలాషిగా, మీ యొక్క సహోదరునిగా, మీ స్నేహితునిగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కనుక రండి, క్రీస్తు సంపూర్ణతలోనికి సాగి వెళ్ళడానికి దేవుడు అందించినటువంటి ఈ యొక్క సత్య ప్రణాళిక గ్రంథాలు మీకు ఎంతగానో ఉపకరిస్తాయి. లేఖన కాంతిలో రిఫరెన్స్ను చూస్తూ ఆ గ్రంథాలన్నీ చదివి మీరు ఆత్మీయంగా ఇంకా ఉన్నత స్థానంలోనికి వెళ్ళాలని, ఎదగాలని నేను కోరుకుంటూ ఈ విషయాలను మీకు తెలియజేస్తున్నాను. లేదా మీ ఆత్మీయ జీవితంలో కావచ్చు, బైబిల్లో కావచ్చు, ఏవైనా మీకు ప్రశ్నలు ఉంటే తప్పకుండా తెలియచేయండి. వాటన్నిటికీ క్షీరసాగర మథనం ద్వారా ranjith ophir గారు మీ ప్రతి ప్రశ్నకు సమాధానం తెలియజేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు లైవ్లో ఎవరు అడిగిన ప్రశ్నకైనా ఇన్ని సంవత్సరాలుగా సమాధానాలు తెలియజేసినటువంటి దైవజనుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే అలా ఉన్నటువంటి వారు వాళ్ళ చెప్పిన జవాబులు ఏమైనా ఉంటే నాకు తప్పకుండా వాట్సాప్ ద్వారా లింక్ పెట్టండి. నేను చూసినంత మట్టుకు ranjith ophir గారు సకల ప్రశ్నలకు వారు సమాధానాలు తెలియజేస్తూ వస్తున్నారు. వాటన్నిటిని మీరు వినండి. Yadhartha Vaadi TV ఛానల్లో ప్లేలిస్టులో ఫుల్ ఎపిసోడ్స్ అని, పార్ట్స్ అని, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని ఉన్నాయి. యథార్థవంతులైతే ప్రార్థనపూర్వకంగా వాటిని విని మీరు దీవించబడాలని, ఆత్మీయంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.